Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ప్రాణేశ్వర, ఏది కోరుకున్నది నాకు ఇస్తానన్న మనకేమో తక్కువ ఉన్నదయ్యా. మలబల వైకుంఠము దాపడ బ్రహ్మాండము, మీద పోయే పక్షికి కింద వారే సీమకు ఆగారకర్తల మనం ఉన్నమయ్యా. పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి, ఇద్దరు కొడుకులున్నారు గాని ఆ ఇద్దరు కొడుకుల తోడ నాకు అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
నాకు ఆడపిల్లలు లేరు ఓ నాదా,
శివ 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 శివ
ఆడపిల్ల లేని ఇల్లే ఓ నాదా,
ఆడపిల్ల
అడగదోసమందురయ్యా ఓ నాదా,
అందరయ్యా ఓ నాదా,
ఇక కూరాడు లేని ఇల్లు ఓ నాదా,
కూరాడు లేని ఇల్లు ఓ నాదా,
ఇక పురుషుండ దోషమయ్యా ఓ నాదా,
పురుషుండ దోషమయ్యా ఓ నాదా,
తర్వాత లేని ఇల్లే ఓ నాదా,
దర్వాజ లేని ఇల్లే ఓ నాదా,
ఆడదోషమందురయ్యా ఓ నాదా.
ఆడదోషమందరయ్యా ఓ నాదా.
అందుకే అంటారవ్వా, సుతులు పుట్టేది ఎందుకంటే ముందు గతుల కొరకు అంటారు, కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు తల కొర్రాయి పెట్టి 11వ రోజు నాడు మన పేరు మీద పండుగ చేసుకునే అందుకంటారు నాదా.
వామా
నేను ఇద్దరు కొడుకుల కన్నా ఓ నాదా,
ఇద్దరు కొడుకుల కన్నా ఓ నాదా,
ఇద్దరు కొడుకుల తోడా ఓ నాదా,
మన ఇద్దరు కొడుకుల తోడా ఓ నాదా,
అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
ఆడపిల్లలు లేరు ఓ నాదా.
ఆడపిల్లలు లేరు ఓ నాదా,
పెద్దల కత్తున్నది పెద్దల మాట, బాలల కత్తున్నది బ్రతుకమ్మ పండుగ నాడు కోటోరి పంతులు బ్రాహ్మణోరి పంతులు అందరూ అగో అటువంటి బతుకమ్మను పట్టుకొని కనకాలమ్మ బండకాడ కాళికమ్మ గుడికాడ ఆడుకుంటాను అయ్యా. నాదా మనకొక్క బిడ్డ ఉంటే ఓనాదో,
మనకొక బిడ్డ ఉంటే ఓ నాదా,
మన ఇంట్లోకెళ్ళి నాదా ఓనాదా,
మన ఇళ్ళ కల్లినాదా ఓ నాదా,
ఇక గౌరమ్మ కొంత పోయి ఓనాదా,
గౌరమ్మ కొంచపోయి ఓ నాదా,
ఆటలాడి ఆటలాడు ఓనాదా,
ఆడరాని ఆటలాడే ఓ నాదా,
కాబాకి నాకు లేదు ఓనాదో.
గవాకి మాకు లేదు ఓ నాదో.
భూలోక నగరం లోపల ఎంతో మందికి సంతానం ఇచ్చినవు గాని నీ భార్య పార్వతీదేవిని నేనున్నానా, ఇద్దరు కొడుకుల తోడ నాకు బిడ్డ కావాలి.
పార్వతి
బిడ్డలు కావాలనా ఓ నాదా,
అయ్యో బిడ్డలుగా వారనాదా ఓనాదా,
బిడ్డలు లేకపోతే ఓ నాదో
బిడ్డలు లేకపోతే ఓనాదో,
అది నేను బతకలేనే ఓ నాదా,
నాద నేను వంగలేనే ఓనాదా,
నీ పాదాల కాడనయ్యా ఓ నాదా,
నీ ప్రాణాల కడనయ్యా ఓనాదా,
ప్రారంభం తీసుకుంటా ఓ నాదా.
నా ప్రాణము తీసుకుంటా ఓనాదా.
ఓరి ఐశ్వర బామారో నా దైవమారో,
అయ్యో బాబా రోనా దైవమా,
ఓరి ఐశ్వర బామారో నా దైవమారో, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
ఎక్కువ ఎవరున్నారు, ఎక్కువ నీకెవరున్నారు,
నీకెవరున్నారే?
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
నా బామరావే పార్వతి పార్వతి.
పార్వతి పార్వతి పార్వతి.
బిడ్డలో బిడ్డలు అని లేని బాధపడుతుంది పార్వతమ్మ. లోకాల శంకరుడేమనుకున్నాడు చూడుంది. ఇవాళ పార్వతమ్మ కడుపు లోపల మరి ఇప్పుడు బిడ్డలు పుట్టేది లేకపాయ. రానున్న కాలం లోపల కాట్ల పుట్టేది కర్రె ఓషమ్మ తప్ప దీని కడుపు లోపల ఇప్పుడు పుత్రిక సంతానం అనేది లేకపాయే. నేనేమి అయ్యాలని నేను ఎక్కడెళ్ళిపోవాలనుకున్నాడు శంకరుడు. అయినా లోకాల శంకరుడు ఏమనుకున్నాడు, అటువంటి ఒక్క మరి ఇట్టనన్నా అని మరి పార్వతీదేవి కడుపు లోపల బిడ్డ సంతానం లేకపాయే. ఇయ్యన నేనందున నా భార్య పార్వతమ్మ నాకు దక్కుతుందో లేదో, ఈ బాధపాడు వాడా, ఈ బాధ నుంచి ఎట్లా బయటపడాలనుకున్నాడు లోకాల శంకరుడు. అరగంట సేపు ఆలోచన పరుడైన లోకాల శంకరుడేమనుకున్నాడు, నేను ఏదో విధంగా చేసి దీని కడుపు లోపల బిడ్డను ఓడిపెడతాననుకోని పార్వతీదేవి వేడికి వచ్చి శంకరుడు ఏమంటాడు చూడుంద్రి ఓ పెద్దలారా, ఓ దేవి పార్వతమ్మ, ఇప్పటికైనా అప్పటికైనా ఆడవాళ్లకు పూర్వజన్మ సుకృత పుణ్య బలాన పుణ్యం కొద్ది పురుషులాట, నాకు దానం కొద్ది పిలగన్లు పుడతారాట, అదృష్టం మంచిదైతే ఆడవాళ్లకు అన్నదమ్ములు దక్కుతారాట. ఆగో తప్పకుండా మనం పూజలు చేయాలి, పూజలకు మెచ్చి అటువంటి ఆ దేవుడే మనకు సంతానం ఇయ్యాలి. ఆగో ఇక్కడ కాదు అక్కడ కాదు, ఆగో సత్యేడు సముద్రాల అవతల నదీపగడ్డ ఉంటది, అక్కడికి పోయి మన ఉసుకతోని అటువంటి మట్టితోని లింగం చేసి మహేశ్వరునికి పూజలు చేస్తే ఆ దేవుడే మన కడుపు లోపల బిడ్డను కడతాడు. ఆగో పూజలకు పోదాం తయారై ఉండు అన్నాడు ఆ శంకరుండు. సరే, అమ్మవారు పార్వతమ్మ పంచాన గిరుడల తయారైతున్నది. శంకరుడేమనుకున్నాడు, అయ్యో భగవంత దీని కడుపు లోపల మరి ఎవరు ఓడి కట్టాలే, అనుకోని అరగంట సేపు ఆలోచన పరుడైంది లోకాల శంకరుడు. మరి ఎవరిని అడిగత్తాను అనుకున్న శంకరుడు అడకనేమాదికొచ్చింది. ఇక్కడికి దగ్గర భూలోక నగరం లోపల దొనకొండ పట్టణము. ఆ దొనకొండ పట్టణాన్ని పరిపాలన చేస్తున్నారు ఐదుగురు యాదవ రాజులు. ఆ యాదవ రాజులకు సవలక్ష మంద, సామిగాశ మంద, దేవదేవుని మంద, దేవుని ఆవుల మంద. ఆ మంద మీద కావాలన్నది నా బిడ్డ సౌడలమ్మ. ఆనాడు నేనే నా బిడ్డను ఒక్క మహాశక్తిని తయారు చేసి ఆ గొల్లల మంద మీద కావాలంచిన ఆ గొగ్గ సౌడలమ్మ తప్ప దీని కడుపు లోపల ఇప్పుడు ఎవరు పుట్టేది లేదనుకోని నా బిడ్డను పిలిచి సౌడలమ్మను పిలిచి ఎటువంటి యాపకాంతలింగమాయి పొటమారు అంట. ఆగో చెవిట లోపల జగవీర మాతను పుట్టిస్తానన్నాడు ఆ శంకరుండు. నువ్వు ఎక్కడున్నవే బిడ్డ సౌడలమ్మో బిడ్డ, నువ్వు గొల్లల మంద మీద కావాలన్నావు బిడ్డో బిడ్డో బిడ్డ.
ఉన్నవే నా బిడ్డ సౌడలమ్మ అని ఎలుగెత్తి ఈకలు పెట్టంగానే మంద మీద ఉన్నది సౌడలమ్మ కళ్ళతో చూసింది. నా తండ్రి లోకాల శంకరుడికి పగవాడు కొట్టనా, పాలవాడు తిట్టనా, నా తండ్రికి ఏం బాధ కలిగిందో, నా తండ్రి వేటికి పోతనా అని తండ్రి వేటికి బయలుదేరి వస్తున్నది ఆ సౌడలమ్మ. మంద వినాల సౌడలమ్మ ఉన్నది. మంద మీద ఉన్నది సౌడలమ్మ కళ్ళ ద్వారా చూసింది. ఏమన్నది?
తండ్రి వేటికి బిడ్డే వచ్చానా, తండ్రి వేటికి బిడ్డే వచ్చానా, నాయనా తండ్రి
తండ్రి వేటికి బిడ్డే వచ్చేనా, నా ఇన్నో నా తండ్రి దండాలే నా ఇన్నో, దయగల్లా నా ఇన్నో, దయగల్లా నా ఇన్నో, నిన్ను పగవాడు కొట్టేనా, పాలివాడు తిట్టేనా,
నాయనా నాయనా లంజవాడు కొడకాడే.
అలివారు తిట్టేనా నీకచ్చిన బాధలు నాతోటి అయ్యప్పవా,
నీకది బాధలు ఇక నాతోటి చెప్పవా, నాతోటి చెప్పవా.
నాతోటి అయ్యప్పవా.
నాయనా నీకు ఏం బాధలు వచ్చినాయి, నన్ను ఎందుకు పిలిచినావు? నాతో చెప్పవయ్యా నాయనా నీవు.
బిడ్డ సౌడలమ్మా, మీ గొల్లలు ఆవుల మంద మంచుకున్నారే?
డాడీ అవల మందకి ఏంది సూపర్ ఉన్నది,
గొల్లలు యాదవరాజు అందరూ మంచుకున్నారా?
అందరు బాగానే ఉన్నారు.
బిడ్డ ఎందుకొర పిలిచిందంటున్నావా? అగో ఏమంటే చెప్పాలే నేనడబోవాలే, ఏమంటే చెప్పాలే నేనడబోవాలే. ఓరి అర్జున బిడ్డ బిడ్డ అర్జున బిడ్డ నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు? నా బిడ్డ రాజకన్న బిడ్డ సౌడలమ్మ,
బిడ్డ
డాడీ
నేను చెప్పుతున్న ఒక్క మాట నా బిడ్డ,
చెప్పుతున్న ఒక్క మాట నా బిడ్డ
ఇక శివనందు పెట్టరాదే సౌడలమ్మ.
చెవునందు పట్టరాదే సౌడలమ్మ.
నీ తల్లి పార్వతమ్మ కడుపు లోపల ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి, ఇద్దరు కొడుకులు ఉండంగా ఆడపిల్లల కొరకు ఆరాట పడుతుంది నీ తల్లి పార్వతమ్మ. దాని కడుపు లోపల బిడ్డలు కోరి కడతానని మాట ఇచ్చిన మరి దాని కడుపు లోపల ఇప్పుడు బిడ్డ పుట్టేది లేదు. రానున్న కాలం లోపల కాచ పుట్టేది కర్ర పోషమ్మ తప్ప ఇప్పుడు బిడ్డ పుట్టేది లేదు. అందుకొరకే నా బిడ్డ తప్పకుండా ఇవాళ నిన్నే మీ తల్లి కడుపు లోపల ఓడి కడతాను అనుకుంటున్నా. ఆగో నువ్వు ఆపకాంత లింగవాయి నారీ చేతుల్ల కాదే నా బిడ్డ, నువ్వు పుడతానమ్మా నా బిడ్డ, అయ్యో బిడ్డలు పుడతానమ్మా నా బిడ్డ, ఇక మీ తల్లి కడుపులోనా నా బిడ్డ, నేను నిన్నోడి కడతానమ్మా సౌడలమ్మా, సౌడలమ్మా.
అయితే నా తల్లి గర్భాన నన్ను ఓడిగడతావా?
అవును,
ఆగో నిన్ను నేను నమ్మనాయన్నో నానా.
ఎందుకే నేను లంగనా దొంగనా?
ఎందరు మహిమలు దొరికినా గాని వేములవాడ రాజరాజేశ్వరుని మహిమలు ఎవరకు దొరకవోవు. నువ్వు రాజ్యాలు తిరిగేటి రంకు సంగమోనివి, దేశాలు తిరిగేటి దేవసంగమోనివి.
నేనా? చూడు రావు ఇట్లా తండ్రి
ఎంత నిన్ను నమ్మినా గాని నా తల్లి పార్వతీదేవి ఎంటిదున్నది, అటువంటి నా తల్లి పార్వతీదేవి గర్భాన నన్ను పుట్టిస్తానంటున్నావు గాని నిన్ను నేను నమ్మా. నేను నా తల్లి గర్భాన పుట్టానంటే నేను ఏది కోరుకున్నది నాకు అన్నది ఆ సౌడలమ్మ.
సరే బిడ్డ కోరుకో ఇస్తా, ఏది కోరుకుని ఇస్తా. పట్టు చీరలు కావన్నా, పితాంబరాలు కావన్నా, నగలు కావన్నా, నాణ్యాలు కావన్నా, సూర్యారము, చంద్రారము, చింతపలకారం, నా బొందలారం, నా బొక్కలారం, ఏదన్నా కోరుకో ఇస్తాము.
అవన్నీ ఉన్నాయా నానా?
అన్నున్నాయి.
అయితే నేను ఏది కోరుకున్నది ఇస్తావా?
ఏది కోరుకున్నా ఇస్తా పోవే.
చీరలు నాకెందుకు, సొమ్ములు నాకెందుకు?
మరి ఇంకేం కావాలి? టచ్ ఫోన్ కావాలా?
ఆ బిడ్డకు ఫోన్ కొనిస్తాడట.
ఇక ఊరికే
తెల్లరాక మెసేజ్ పంపు వాట్సాప్.
అంతేనా నాయనా? ఇక నేను కోరుకునేటి ఏంటి అంటే నీ 7 కోట్ల ఎర్ర జడలు, 10 కోట్ల బల్ల జడలు, ఎడవ సంకలున్నది ఏదు పట్టేడు ఎంటి జోలే, కుడి సంకలున్నది బంధు పట్టేడు పవిడి జోలే. నీకెన్ని మాయలు మంత్రాలు వస్తాయో నాకన్ని మాయలు మంత్రాలు రావాలి. నీ నాలుక మీద ఉన్న 4 అక్షరాల మంత్రం నా నాలుక మీద రాయాలి. ఇవన్నీ కాకుండా గాని నీ నొట్ట శతీర్ కన్ను ఓ నాయనో, నీ నొట్ట శతీర్ కన్ను ఓ నాయనా,
నీ కన్నం పాడువాడా.
నీ కన్ను నాకు కావాలేమో నాయనో, నా కన్ను నాకు కావాలేమో నాయనా. 7 కోట్ల ఎర్ర జడలు, 10 కోట్ల పళ్ళ జడలు, ఎడమ సంకలున్నది ఏదు పట్టేడు ఎంటి జోలే, కుడి సంకలున్నది బంధు పట్టేడు పవిడి జోలే. రిక్కల శూలము సక్కని జంగమయ్యవు డమురు కవనంగా చెక్కు నాకు కావాలి. నీ మాయలు మంత్రాలు మొత్తం నాకు రావాలి నాయనా. నీ కన్ను నాకు కావాలేమో నాయనో. అట్లయితేనే నా తల్లి గర్భాన నేను ఉడతా, ఆగలేకపోతే నేను ఉంటానన్నది ఆశ ఉండలమ్మా.
శంకరునికి గుండెలు గుబెల్లు అన్నయో అమ్మా, గుండెలు గుబెల్లు అన్నయి, కార్యాలు చల్లు అన్నయి. ఏది కోరుకుంటే అది నా బిడ్డకి ఇస్తగాని కావాలంటే నా బిడ్డ అటువంటి 7 కోట్ల ఎర్ర జడలు బిడ్డ, 10 కోట్ల పళ్ళ జడలు, ఎడమ సంఖ లోపల ఉన్నది, ఎడమ సంఖకున్నది ఏదో బట్టేడు జోలే, ఇప్పుడు సంఖ లోపల ఉన్నది పందు బట్టేడు జోలే. ఆగో మరి త్రిశూలం అనంగా నీకు ఇస్తా, డమరుకం నీకు ఇస్తా. ఆగున్న నాలుక మీద ఉన్న నాలుగు అక్షరాలు బిడ్డ నీ నాలుక మీద రాస్తా, నాకు వచ్చిన మంత్రాన్ని నీకు నేర్పుతా, అన్ని నీకు ఇస్తగాని నా బిడ్డ సౌడలమ్మ, నా నొట్ట శక్తిని కన్ను నీకు ఎన బిడ్డో బిడ్డో. నొట్ట శక్తి కన్నాని అంటే సామాన్యం అనుకున్నావు, పిల్లగాళ్ళు బొమ్మలు కట్టుకొని ఆడుకున్నట్టు అనుకున్నావా? ఆ లంగలు కట్టుకొని జాకెట్ కొడుకొని గురుగులల్ల వంట చేసినట్టు అనుకున్నావా? ఈ నొట్ట శక్తి కన్నంటే బిడ్డ దీని యొక్క రహస్యం నీకు తెలియదు. నేను స్టైల్కు పెట్టుకోలేదు, సోక్కు పెట్టుకోలేదు బిడ్డ.
ఇది నీకు ఎట్లా వచ్చింది నాయనా?
ఆగో ఒక్కప్పుడు మాయ శక్తి రూపము, ఆగో ఆ శక్తి రూపాన్ని నేను అటువంటి ఒక ఎన్నో బాధల వాడి ఈ నొట్ట శక్తి కన్ను తీసుకున్నా. ఆగో దీన్ని ఆపే దీన్ని కన్ను పెట్టుకొని లోకానికి ఇట్లా నువ్వు చూస్తివా, లోకం అంతా బగ్గున మాడిపోతుంది. ఈ కన్ను నీకు పనికి రాదు, దీ కన్ను పెట్టుకొని నీకు ఆపేంత దమ్ము లేదే నా కన్న బిడ్డ.
ఆగో నాయన తప్పకుండా కావాలని బిడ్డ సౌడలమ్మ కోరుకుంటున్నది. నా బిడ్డ సౌడలమ్మ తప్పకుండా నువ్వెప్పుడు కోరుకుంటున్నావో రానున్న కాలం లోపల భూలోక నగరం పుట్ట ఉన్నది, భూలోక నగరం పెరగనున్నది, ఉసిళ్ళ పంటలో యొక్క లోపులు పుట్టేది ఉన్నది. ఆగో అటువంటి ఒక్క ఊరూరికి రేణుక ఎల్లమ్మ గుళ్ళు గోపురాల వెలిసేది ఉన్నది. ఆ గుళ్ళల్లా దేవత రేణుక ఎల్లమ్మ ఆ అటువంటి ఒక్క గౌడ కులస్తులకు దేవత యాడి బిడ్డ పుట్టేది ఉన్నది. ఎల్లమ్మ పండుగ చేసినాడు నకాశు వాడు వచ్చి ఆగో ఆనాడు ఆ కన్ను పెడతాడు. ఆ ఒకప్పుడు నీకు 5 గడియలు సెలవు పెడతాను అన్నాడు ఆ సౌడలమ్మకు. ఎప్పుడు
మంచిది నాయన అన్నది తండ్రి మాటలేని అటువంటి సౌడలమ్మ కోరడందరూ బండారు పట్టేనా, ఇరికేడు యాపాకు పట్టేనా, ఇరికేడు యాపాకు పట్టేనా, వెనకడక్కడు ఆరావెల్లి నాయకురాలు హనుమాన్పేట ఆవేలమ్మ కలకత్తల కాళికమ్మ ఎచ్చువాడ కనకదుర్గు సంతలోపల మంకాలి 10,000 శరణమన్నది శరణమంటే శరణమాని కోరిన బండారి క్షేత్రం పట్టేనా, ఉరికడి యాపాకు క్షేత్రం పట్టేనా, ఒళ్ళు విధానం పట్టుకున్నారు, ఒళ్ళు విధానం పట్టుకున్నారు, పుట్టు పుట్టులో పుట్టు అంటే యావకాంతలింగవాయి అరిచేతిలో పుడుతున్నదే సౌడలమ్మో.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
దండివాడు దేవుడు, దండివాడు దేవుడు, లోకాల సంగమా కళ్ళతో చూస్తానా నా బిడ్డ రూపం పొడమారింది బిడ్డ యాపకాంత లింగమా చేతిలో ఎప్పుడు పుట్టినా.
ధన్యవాడు దేవుడు, ధన్యవాడు దేవుడు,
ఆగో లోకాల శంకరుడు ఏర్పడకుండా బిడ్డ సౌడలమ్మను అరిచేతి లోపల నీలం వేసుకున్నాడు. ఆగో అమ్మవారు పార్వతమ్మకు చెమట లోపల జగవీర మాతను పుట్టిస్తానన్నాడు ఆ శంకరుడు. ఏర్పడకుండా సౌడలమ్మను అరచేతి లోపల నీలం వేసుకున్నాడు. ఆగో పార్వతీదేవి వేటకి వచ్చిండు. ఓ బామ పార్వతమ్మ, మనం పూజలు పోవాలి, తయారైన వనంగానే భార్య భర్తలు తయారాయి. ఆగో నంది మీద కొలువు తీరి సట్టేడు సముద్రాల అవతల దిబ్బగడ్డ పోదవాని ఆగో భార్య భర్తలు బయలుదేరి ఎట్లా వస్తున్నారు ఆ భార్య భర్తలు ఎట్లా వస్తున్నాడు? ఒరే రేపా రేపా రెక్కలు, రేపా రేపా రెక్కలు, రెక్కలు కొట్టినట్టురా గగనాల మీదరా నంది పోతా ఉన్నది, నంది పోతా ఉన్నది.
చెప్పరా తేలిపోతాయున్నది నడిచిపోతాయున్నారు నంది పోతాయున్నారు. రామ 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 దండివాడు శంకరుడు రామ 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 ఆ దండివాడు శంకరుడు రామ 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 లోక నగరమాట రామ రామ లోక నగరమాట రామ లోకాల శంకరుడు నంది మీద కొలువు తీరి భార్య భర్తలు పట్టెడు సముద్రం మధ్యలోకి ఎప్పుడు లోకాల శంకరుడు వస్తున్నాడా? నడినెత్తి మీదకి పొద్దొచ్చింది, సూర్యకిరణాలు నడినెత్తి లోపల ఎప్పుడు పడుతున్నాయో శంకరుని పళ్ళ జడల మాత్రం చెమట పుడుతున్నది. పళ్ళ జడల్లా చెమట ముక్కు మీదకి వచ్చే, ముక్కు మీది చెమట బొచ్చ మీదకి వచ్చిందే అవ్వా. బొచ్చ మీది చెమట బొడ్డు మీదకి వచ్చి, బొడ్డు మీది చెమట అవ జారుకుంటా జారుకుంటా అది పాదం మీదకి వచ్చి ఏడు వల్ల ఎవను ఉప్పొంగి లోకాల శంకరుని చెమట ఎడమకాలు బొడ్డు నేల మీదకి వెళ్ళిపోయి ఆగో సముద్రం పడుతున్నదయ్యా శంకరుని చెమట.
చప్పట్లు కొట్టమంటే ఎవరు కొడతారు?
సప్పట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు బిడ్డో బిడ్డో? చప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్యనాశనమైందిరా కొడుకో కొడుకా.
ఎందుకో
నీతి కళ్ళం లేదు, అవినీతి కళ్ళం ఎక్కువ ఉన్నది. పేరున్న బట్టలు కట్టుకొని ఒగ్గు కథలు నీతి వాక్యాలు చెప్తే ఇదే కాలమేరా. అంత కంప్యూటర్ యుగం అయిపోయింది, జనరేషన్ పెరిగిపోయింది, చేతులలో సెల్లులు వచ్చినాయి, సర్వం సెల్లులలో కనబడుతుంది. అవలాల అక్కలాల సప్పట్లు కథలు కొట్టమన్నప్పుడు కొట్టాలే. మీ సప్పట్లే మా కళాకారులకు దుప్పట్లు అన్నారు. ఎవరైతే సప్పట్లు కొడతారో, ఎవరైతే కొట్టుకుంటుంటారో అవ వచ్చే తెలుగు లోపల అవ ఎవరు ఆడకాడ బుచ్చగల్ల అయిపోతారే ఓ
ఇప్పుడు కొట్టిర్రు, కొట్టిర్రా? బయ్యారి కొట్టిర్రు కానీ భక్తి కొట్టు అంటే ఎవరన్నా కొట్టిండ్రా?
ఈ జన్మకి ఎప్పుడు వచ్చిందో
ఈ జన్మల్లే ఎప్పుడు ఉంటావో, ఎప్పుడు పోతావో, ఎప్పుడు చస్తావో తెలియదు.
ఎవరికి తెలియదు.
వచ్చే జన్మలు ఎక్కడ పుచ్చగల్లం కాదు ఇక్కడ అని దిప్పటి దప్పటి చంపుతాను.
దిప్పటి
అగో అప్పుడు ఆ గడియ లోపల శంకరుని చెబుతా సముద్రంలో పడుతున్నదయ్యా ఓ పెద్దలారా.
ఆగో ఏర్పడకుండా శంకరుడు శివుడు ఇడిచిపెట్టిండు. ఆగో శంకరుని శివుడు 66 కళలతోనే తలకు తలకున అనుకుంటా ఆగో సముద్రం లోపల ఎప్పుడు పడబోతున్నదో ఆ సముద్రం లోపల ఒక్క మత్స్య కందికని ఆడిచేప అది నోరు దాపుతున్నది రావో దేవుడా, అది నోరు దాపుతున్నది రావో దేవుడా, ఇక లట్కాన మింగినాది ఓ దేవుడా. శంకరుని శివుడను మింగింది మత్స్య గంధికని ఆడిచేప. ఉసుక దెబ్బల మీద ఉరుకులు ఆడుతుంది ఆడచేప, మచ్చ గంధికని ఆడచేప. శంకరుని శివుడు మింగిన చేప సంగతి సముద్రం లోపల ఉండని లోకాల శంకరుడు పార్వతీదేవిని తోలుకొని ఇక్కడికి దగ్గర ఆగో మరి ఆ 7 సముద్రాల అవతల దీప గడ్డ ఆగో ఉసుకతోని మట్టితోని లింగం వేసి ఆ మహేశ్వరుని అనగా శంకరుని పూజలు ఎత్తండు భార్య భర్తలు. మరి శంకరుని సంగతి ఆ చోట ఉన్నది. మరి ఆ శంకరుని శివుడు మింగిన మరి ఆడచేప మచ్చగంధిక ఆడచేప సంగతి ఇక్కడ ఉన్నది. మరి వీళ్ళ సంగతి ఈ చోట ఉండంగా అదే సముద్రాల ఒడ్డుకు ఒక్క కారణంలో బుద్ధ కంచర్ల మర్రి భూముట్టినాడు బుట్ట పుట్టింది, బుట్ట పుట్టినాడు మర్రి పుట్టింది. మర్రి లోపల ఒక్క 12 సిరిసిల ప్రతాపనాగన్న ఆ రోజుకొక్కసారి ఆడవంటి ఒక్క నాగన్న సూర్య నమస్కారం చేసుకొని వస్తున్నానే. ఆ రోజుకొక్కసారి గంగ బేటికొచ్చి సముద్రంలో బేటికొచ్చి సూర్య నమస్కారం చేసుకొని పోతాడాట నాగన్న. అప్పుడు ఆ నాగన్న పుట్టలకెళ్ళి బుస్సు అనుకుంటా ఆమె ఎట్లా బయలుదేరి వస్తున్నాడు ఆ నాగన్న.
12 సిరిసిల ప్రతాపనాగన్న సూర్య నమస్కారం చేసుకొని వస్తావా అని నాగరాజు దిగు దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగో, నాగన్న దిగురా సుందరి నాగో, నాగన్న దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగో, నాగన్న దిగురా సుందరి నాగో, అరే దిగు దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగో, నాగన్న దిగురా సుందరి నాగో, నాగన్న దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగో, నాగన్న దిగురా సుందరి నాగో.
ఏ గొర్రెల నాగన్న
ఒక్కత కోడళ్ళు
పిల్లలంతా కూడి నాగన్న పుల్లాలేరంగో, నాగన్న పుల్లాలేరంగో.
అమ్మ నాకు నాగన్న చూడురో సంచాల ఒడ్డుకు నాగన్న చేర వచ్చిందయ్యో నాగన్న.
నాగన్న సంసారాలు పట్టుకో. రామ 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 రామ
ఏ రామ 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 రామ.
రామ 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 రామ.
నాగరాజు సూర్య నమస్కారం చేసిండు. శాప నీళ్ళల్లో ఉంటే ఏనుగుల బలమో అన్నారు, గడ్డ మీద ఉంటే గరక పోస కన్నా ఈనవో అన్నారవ్వా. సూర్య నమస్కారం చేసిన నాకన్నా అటు ఇటు చూస్టాళ్లకు ఆగో శాప వెనకనేమి సముద్రాల ఒడ్డుకు ఎర్రల బర్రి ఆడుతుంటే నాగన్న చూసిండు. ఇది ఆ నాగరాజు కళ్ళకు కనుకనేమి శాప తలుపు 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 అని పెడుతున్నది. అబ్బా దాన్ని మింగుతా దాన్ని తింటానా అని ఆమె నాగరాజు ఆమె మచ్చగందిగానే శాప వేడి కొరికి వస్తున్నాడు. ఓ తల్లులారా,
ఆ తలుపులు ఆ మెరుపుల పూట వంటి ఒక్క మరి లోకాల శంకరుని చెవుట మింగిన చెవుట అటువంటి శాప మరి తలకు తలుకున ఉసుక దెబ్బల మీద ఉరుకులాడుతంటే లడకల ఉరికొచ్చి ఆ శాపను మింగింది ఆ నాగరాజు.
ముఖం మీద ఉన్నది.
మింగంగా మింగింది కానీ మరి మింగ పోదాం అంటే మింగస్తలేదు, కక్క పోదాం అంటే కక్కస్తలేదు. ఆగో పడిగ మనసుకోని అటువంటి వెనుకకు మర్రి నాగన్న ఆగో పుట్ట లోపలికి పోయిండు. పుట్ట లోకలాడవంటి ఒక పాతాళ లోకములో తోకవల వేసుకొని పాతాళ బిడవందు వండుకున్నది ఆ నాగన్న. ఆగో అటువంటి ఒక్క నాగరాజుకు ఒక్కటేసి గడియల ఒకరింతలైనట్టు, రెండేసి గడియల రేగువళ్ళు కోరినట్టు, మూడేసి గడియల ముద్ద పిండమైనట్టు, అట్లా 9 గడలు ఎప్పుడు నిండుతున్నాయో ఆ 9 గడియలల్లా ఆ నాగరాజు అటువంటి శాపను మింగినందుకు ఆ నాగరాజు పడిగ లోపల అమ్మవారు చేరు అరరమదేవో ఎలకుమరాజా, అరమదేవో ఎలకుమరాజా, అందరూ కూడా పెడుతున్నది అమ్మవారు. పడిగ లోపల అందమైన ఆడవిల్ల ఆడవిల్ల ఉడుతున్నది.
బాలవుటంగరా బాలవుటంగరా ఉయ్యనే మామిడి పూతలే వద్దనా కాయనే మామిడి కాతలే వద్దనా మిన్ను కాళ్ళు కావులే కప్పనా మిరుగుల్ల వర్షము వర్షమే కురిసనా నా పట్ట ఒకటి సుక్కలు జల్జల్ వంట రాలుతున్నాయో. నాయనా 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 రామ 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 రామ.
రామ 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 రామ.
ఆగో అటువంటి నాగరాజు పడిగ లోపల, ఆ పడిగ లోపల అందమైన బిడ్డ పుట్టిందయ్యా ఓ పెద్దలారా.